ఆకేరు ఆక్రోశం, సర్కారు నిర్లక్ష్యం. సో రాకాశ్ తండాకు సంబంధించినటువంటి కన్నీటి కథ ఇది. మనం నిన్న ఆ ఊరికి వెళ్ళి కొంతమంది కొన్ని ఫ్యామిలీస్కి ఆల్మోస్ట్ ఒక 20 ఫ్యామిలీస్కి మనము హెల్ప్ చేసినటువంటి వీడియో కూడా ఇక్కడ ఉన్నది మిత్రులారా, మీరు చూడండి. అంటే మీ సహకారంతో మీరు కొంత ఆర్థిక సహకారం అందించడము, దాంతో మేము వేసుకున్నటువంటి ఒకరోజు శాలరీ ఇవన్నీ కలిపి ఈ కుటుంబ ఆ రాకాశ్ తండా విలేజ్లో ఒక 20 కుటుంబాలకు మనము అక్కడ హెల్ప్ చేయడం జరిగింది. సో వాళ్ళకి సంబంధించినటువంటి వీడియో గంట గంట 22 నిమిషాల వీడియో ఉన్నది. సో ఈ వీడియోని మీరు పూర్తిగా చూడండి, ఎందుకంటే ఆ నిరుపేదలకు సంబంధించి వాళ్ళు మొత్తం సర్వస్వం కోల్పోయారు అక్కడ. ఇగో ఈడ ఉన్నటువంటి ఈ 6 పిల్లలే దీన్ని కాపాడరు, ఆ ఊరును కాపాడరు. దానికి సంబంధించినటువంటి వీడియో ఉన్నది పూర్తి స్థాయిలో, మీరు దాన్ని చూసేటువంటి ప్రయత్నం చేయండి. అందులో కీలక అంశాలను కొన్ని చూపిస్తాం మీకు. సో ఆకేరు ఆక్రోశం, సర్కారు నిర్లక్ష్యం, రాకాసి తండా కన్నీటి కథ. ఇక్కడ ఇల్లు ఉండేది, ఆ ఇల్లు మొత్తానికే కొట్టుకపోయింది వరద రావడంతో. అంతా అసలు దాని ఆనవాళ్ళు లేకుండా కొట్టుకపోయింది, అంత పెద్ద వరద వచ్చింది అనమాట. అది ఊహించని ప్రమాదం, వైపరీత్యాన్ని మించిన ఉత్పాతం. ఆదమర్చి నిద్రపోతున్న అమాయకులను కబలించేందుకు దూకిన రాకాసి వరద ప్రవాహం. రెప్పపాటుతో ప్రాణాలతో బయటపడ్డ తాండావాసుల కన్నీటి ప్రయాణం. సో వారం రోజుల పాటు ఆగకుండా కురిసిన వర్షాలకు ఉప్పొంగిన ఆకేరు వాగు ప్రళయానికి చిగురుటాకులా వణికి త్రుటిలో ప్రాణాలతో బయటపడ్డ రాకాసి తండావాసులపైన News Line Telugu Telangana ప్రత్యేక కథనం. చుట్టూ చిన్న చిన్న గుట్టలు, వాటి చుట్టూ తీగల్లా వంకలు తిరిగిన వాగులు వంకలు. సో అందులో పెద్ద వాగే ఆకేరు వాగు. ఇవన్నీ దాటితే 60-70 చిన్న చిన్న గుడిసెలు, ఇళ్లలో ఓ చిన్న ఇళ్లతోటి ఒక చిన్న తాండా ఉంటుంది. ఆ తాండా పేరే రాకాసి తండా. దాన్నే కుమ్మరి తండా అంటారు. బేసిక్గా కుమ్మరి తండా పేరుతో ఉంటారు, కానీ దానికి రాకాసి తండా అని బాగా పిలుస్తూ ఉంటారు. ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గం తిరుమలాయపాలెం మండలంలోని జనజీవన స్రవంతికి దూరంగా విసిరేసినట్టుగా, ప్రకృతి దగ్గరికి తీసుకొని చేరదీసినట్టుగా ఉండే ఓ చిన్న తండా. గతంలో ఈ తండాను కుమ్మరి తండా అనేవారు. ఇప్పుడు ఆ పేరు రాకాసి తండగా మారిపోయింది. వ్యవసాయం, కూలి పని చేసుకొని బతికే 70 కుటుంబాలు బతికే తండా ఇది. 2, 3, 4 తేదీల్లో కురిసిన కుండపోత వర్షాలకు ఆగ్రహించిన ఆకేరు వాగు ఉధృతికి రాకాసి తండా చిగురుటాకులా వణికింది. రాకాసి ఆ తండా అని పేరున్నదందుకేమో ఆకేరు వాగు ఆక్రోశానికి రాకాసిలా వచ్చిన వరద ప్రవాహం ఆ చిన్న తండాను నిండా ముంచింది. అర్ధరాత్రి దాటి మూలసుక్క పొడిసేయాల్లా పిల్లా జల్లా ముసలి ముతక అందరూ ముంచుకొచ్చే ముప్పును అంచనా వేయక ఆదమర్చి నిద్రపోతున్న సమయంలో ఒక్కసారిగా ఆకేరు వాగు నుంచి ఆగకుండా వచ్చిన వరద రాకాసి తండాను ముంచెత్తింది. వరద నీళ్ల ప్రవాహం చప్పుడుకి మేల్కొన్న ఓ యువకుడు తండాను ముంచెత్తిన భారీ నీటి ప్రవాహాన్ని చూశాడు. వెంటనే అలర్ట్ అయ్యి ఆ వరద నీటిలో తడుస్తూ ముందుకెళ్ళలేనని గ్రహించి ట్రాక్టర్తో తండా మొత్తాన్ని తిరుగుతూ హారన్ కొట్టి అందరినీ నిద్రలేపాడు. అప్పటికే తండాలో చాలా ఇండ్ల చుట్టూ మోకాళ్ళతో నీళ్ళు వచ్చినాయి. తలుపులు మూసుకొని పడుకోవడంతో అప్పటికి వరద నీటిలో ఇండ్లలోకి రాలేదు. తండా యువకులు తలుపులు తట్టడం, నిద్రలో నుంచి లేచి ఒక్కసారిగా తలుపులు తెరవడంతో అందరి ఇళ్లలోకి వరద నీరు ముంచెత్తింది. ఇంట్లో పడుకున్న చిన్న పిల్లలను భుజాన ఎత్తుకొని తల్లిదండ్రులు హుటాహుటిన బయటకు పరిగెత్తుకొచ్చారు. కొంతమంది ఇండ్లలోంచి బయటకు వచ్చేసరికి ఇంటి నిండా వరద నీరు నిండిపోయింది. బట్టలో గొడుగో లేదా పిల్లల తలపైన కప్పుకునేందుకు పాలిథిన్ కవర్లో తీసుకునేందుకు టైం కూడా లేదు. అప్పటికప్పుడు ఆ వరద నీటిలో పరుగులాంటి నడకతోటి ప్రాణాలు కాపాడుకోవాలన్న తపనతో కొంతమంది పిల్లలను తీసుకొని తండాకు దగ్గరలో ఉన్నటువంటి చిన్న గుట్ట ఎక్కి ప్రాణాలు కాపాడుకున్నారు. కానీ తాండాలో ఇంకా చాలా మంది ఉండిపోయారు. అందులో చేతకాని వృద్ధులు, చిన్నపిల్లలు, ఇంకోటి ఎవరు మన గర్భిణీ స్త్రీలు, ఇట్లాంటి వాళ్ళందరూ ఉండరు. సో వాళ్ళందరినీ ఆరుగురు యువకులు కాపాడారు. చూడండి, ఆ ఊర్లో ఉన్నటువంటి ఆ ఇల్లు, చుట్టుముట్టు ఇల్లు, ఆ ఇంట్లో మధ్యలో సొరంగం పడ్డది, కిందంగా మొత్తం కొట్టుకపోయింది. వరదాటికి పునాది భాగంలో కొట్టుకపోయినటువంటి ఇల్లు మొత్తం కొట్టుకపోయింది. ఆ ఇంట్లో మధ్యలో మొత్తం హోల్ ఏర్పడ్డది. ఇగో ఇది ఇట్లయినా ఈ రకంగా అయిపోయిన ఇండ్లు మొత్తం అంతా కొట్టుకపోయి ఆగమాగమైనటువంటి పరిస్థితి. వరద ప్రవాహంలో ఇట్ల నుంచి కొట్టుకొచ్చినట్టు బియ్యం సంచి, బురదలో కూరుకుపోయినటువంటి వస్తువులు. ఇంకెక్కడ చూడు ఇంకా. బాధితులకు అండగా News Line Telugu Telangana. 4-5 రోజుల పాటు రాష్ట్రంలో ఆగకుండా కురిసిన భారీ వర్షాలకు సర్వం కోల్పోయిన కుటుంబాలకు మా వంతుగా సాయం అందించేందుకు News Line Telugu Telangana ఒక అడుగు ముందుకేసింది. సిబ్బంది ఒకరోజు వేతనంతో పాటు ఛానల్ వీక్షకులు, పాఠకులు ఇచ్చిన విరాళాలు మొత్తం 70,000ను వెచ్చించి బాధితులకు సాయంగా కొన్ని నిత్యావసర సరుకులు, నగదు అందించింది. ఆ వరదల్లో ఇల్లు, ఇంట్లోని వస్తువులు, దుస్తులు, ఆహార పదార్థాలు, వంట పాత్రలు అన్నీ కోల్పోయిన 20 కుటుంబాలకు నిత్యావసరాలు, ఆర్థిక సాయం అందించింది. మేము ఇక్కడ ఉండలేము, ఇప్పుడు ఇండ్లు, మా పశువులు, తిండి గింజలు కోల్పోయినాం. సో ఇంకోసారి వానొస్తే మా ప్రాణాలు ఉండయి. సో మమ్మల్ని ఇక్కడ నుంచి తీసుకుపోయి ఏదైనా సురక్షిత ప్రాంతంలో ఉంచండి, మాకు పునరావాసం కల్పించండి, మా పిల్లల ప్రాణాలను కాపాడండి అంటూ చేతులెత్తి ప్రభుత్వాన్ని వాళ్ళు వేడుకుంటున్నటువంటి పరిస్థితి మనం చూసినాం. చూడండి ఇక్కడ ఇగో కొట్టుకపోయినటువంటి ఇండ్లు, పొలాలు అంతా ఆగమాగం ఇంకో ఈ విధంగా ఉంది. పాప ఈ ముసలాయన అయితే ఆ ఇంట్లో ఇరుక్కపోతే తాళ్ళేసి గుంజిరట పైకి. ఇదే రాకాశ్ తండకు మన కిషన్ రెడ్డి గారు పోయిరు. పోయి వీడియో ఉందా?
కిషన్ రెడ్డి గారు పోయి ఈ అబ్బాయి కాపాడిన దాంట్లో ఆ మొత్తం తండాన్ని కాపాడిన దాంట్లో ఈ అబ్బాయి కూడా ఒక అబ్బాయి. సో ఈయన పోయి కేంద్ర మంత్రి కాళ్ళ మీద పడితే ఆగాగు ఆగాగని చెప్పి సైడ్కులు పెట్టి ఫోటోలకు పోజులు ఇస్తాడు కిషన్ రెడ్డి గారు, కేంద్ర మంత్రి. ఈ ఫోటోలకు పోజులు ఇస్తాను కదా సార్, ఇదంతా కథ. ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం రాకాష్ తండాలో విచిత్రమైన సంఘటన చోటు చేసుకుంది. వరదల్లో కొట్టుకుపోయిన ఇండ్లను పరిశీలించేందుకు వెళ్లిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కాళ్ళు మొక్కి తమను ఆదుకోవాలని కన్నీళ్లు పెట్టుకుంటున్న వరద బాధితులు అయితే తమ గోడు చెప్పుకుంటుంటే వినకుండా ఏడవకండి, ముందు ఫోటోలు దిగండి, మీతో ఫోటో దిగడం మాకు అవసరం అంటూ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి బాధితులతో ఫోటో దిగి వెళ్ళిపోయిండు. అంతే. కాళ్ళ మీద పడి మమ్మల్ని ఆలకించండి, మా బాధ ఆలకించండి చెప్తుంటే లే లే, లే, నువ్వు దిగు, ముందు ఆ నిలబడి ఫోటో దిగు, ఈ ఫోటోలు మా వాళ్ళకి పైన వాళ్ళకి పంపించాలి, మేము వరద ప్రాంతాలకు పోయినామని చెప్పాలి, ఇది అవసరం మాకని చెప్పేసి పోయిండు. అంతేగాని ఏ సాయం ప్రకటించలే, రూపాయి మందం కేంద్రం నుంచి తీసుకురాలే కేంద్ర మంత్రి గారు ఉండి. టైంపాస్.
కొంచెం
అగ్గో మీతో దిగడం మాకు అవసరం, మీతో దిగడం మాకు అవసరం అని చెప్పి చెప్తున్నాడు మన కిషన్ రెడ్డి గారు.
పోయేటప్పుడు
అట్లా ఇది కూడా నిన్ననేనా అవునా? ఇది ఇట్లా ఉన్నది. ఫోటోలకు పోజులు ఇస్తానికి మీరు కావాలనా సార్? వాళ్ళ కష్టాలు మనం మేము పోతే వాళ్ళ బాధలు మామూలుగా లేవు.